Hi friends, welcome to our channel Telugu Info Media. విశ్వం అంతయు సనాతన ధర్మానికి పుట్టినీలు లాంటిది. కాలచక్రంలో యుగాలు గడిచిపోయాయి. రెండు వేల సంవత్సరాల క్రింది వరకు ప్రపంచం అంతా హిందుత్వ వాతావరణమే ఉండేది. కేవలం పదిహేను వందల సంవత్సరాలకు ముందు నుండే అనేక మతాలు పుట్టుకొచ్చాయి. అందులో కొన్ని కాలగర్భంలో కలిసిపోయాయి. మహాకాళేశ్వర ఆలయాన్ని మక్కాగా మార్చారు అని ఒక బలమైన వాదన కూడా ఉంది. మరి ఏది ఏమైనప్పటికీ ప్రపంచం అంతా హిందూమయం అని నిరూపించే సాక్ష్యాలే వేల ఏళ్ల కింద నిర్మించిన ఆలయాలు అందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి. అసలు హిందుత్వం పుట్టుక ఎప్పుడు జరిగింది, దాని వెనుక ఉన్న రహస్యాలు ఏంటి అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూస్తే దీనికి సంబంధించిన వివరాలు మరియు ప్రపంచం అంతా హిందుత్వం SANATANA DHARMAM వ్యాపించి ఉంది అని నిరూపించే సాక్ష్యాలు ఈ వీడియోలో మనం తెలుసుకోవచ్చు. హిందూయిజాన్ని ఆరు భాగాలుగా విభజించారు. అందులో వేదాంతం, యోగా, వైష్ణవిజం, శైవిజం, శక్తిజం, స్మర్తిజం అనే ఆరు భాగాలుగా విభజించబడ్డాయి. అయితే పురాతన వైదిక హిందూయిజంలో వేదాలు అనేవి దాదాపు రెండు మిలియన్ల బీసీఈ క్రింది వాటివని, అందులో ఉపనిషత్తులు, అద్వైత వేదాంతం అనే రెండు భాగాలుగా ఉండేవి. కాని సనాతన ధర్మంలో హిందూయిజం అనేది నాలుగు మార్గాలను సూచిస్తుంది. భక్తియోగం, కర్మయోగం, రాజయోగం, జ్ఞానయోగం. వీటి గురించి భగవద్గీతలో, ఉపనిషత్తులో వివరించబడి ఉంది. హిందూయిజంలో మానవుడు ధర్మ, అర్థ, కామ, మోక్షాలను కోరుకుంటాడని, చివరికి మోక్షాన్ని కోరుకుంటాడని, మానవుడు తన జీవితాన్ని బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాసం అనే నాలుగు దశలలో తన జీవితాన్ని గడుపుతాడని ఈ విధంగా హిందూయిజం గురించి, SANATANA DHARMAM గురించి వివరించడం అనేది జరిగింది. ఇంతటి విశిష్టత కలిగిన SANATANA DHARMAM అనేది ప్రపంచం అంతా వ్యాపించి ఉంది అనడానికి మూలాలుగా, సాక్ష్యాలుగా నిలుస్తాయి మరి వేల ఏళ్ల కింద నిర్మించబడిన ఆలయాలు. అయితే ఇంతకుముందు భారతదేశం పై భాగంలోని ప్రాంతం అంతా కూడా భారతఖండంగా ఉండేది. ఆ తర్వాత అనేక మతాలు ఏర్పడి ఇతర రాజ్యాలుగా భారతదేశం నుండి విడిపోవడం జరిగింది. మరి ఆగస్టు పది పంతొమ్మిది వందల తొంభైలో బిల్ మిల్లర్ అనే ఒక పైలట్ ఇడాహో ఎయిర్ నేషనల్ గార్డ్ శ్రీ యంత్రాన్ని కనుగొనడం జరిగింది. ఇది ఆర్జిన్ అనే డెజర్ట్లో దీన్ని కనుగొన్నారు. ఇది అమెరికాలో ఉండటం మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎడర్లో ఆ యంత్రాన్ని ఎవరు వేశారు, ఎప్పుడు వేశారు, దాన్ని ఎవరు ప్రతిష్ఠించారు అనేది మాత్రం రహస్యంగానే ఉండిపోయింది. రహస్యం ఏంటి అనేది ఒక ప్రశ్నగానే మిగిలిపోయింది. స్వస్తిక్ అనేది హిందువులకి అత్యంత శుభప్రదంగా భావించే చిహ్నం. దీనిని అదృష్టానికి, మంచికి చిహ్నంగా భావిస్తారు. కానీ దీని యొక్క గొప్పతనం మనలో చాలా మందికి తెలియదు. హొండూరాస్, దీన్నే వైట్ సిటీ అంటారు. మంకీస్ గాడ్ సిటీగా కూడా పిలుస్తారు. ఇది మస్కిటియా అనే ప్రాంతంలో హొండూరస్లో ఉంది. దీన్ని పంతొమ్మిది వందల ఇరవై ఏడులో గుర్తించారు. పెరూలోని ఐదు వేల సంవత్సరాల క్రిందిగా భావించే యజ్ఞవేదికను కనుగొనడం జరిగింది. పెరూలోని లిమా అనే ప్రాంతంలో అక్కడ నలభై ఎనిమిది మీటర్ల వెడల్పు గల ఒక గది ఉంది. ఈ ఆలయంలో ఇలాంటివి నాలుగు యజ్ఞవేదికలు కట్టబడి ఉన్నాయి. అవి ఒకదానికంటే ఒకటి పురాతనమైనవిగా. యజ్ఞం అనేది మన పురాతన వైదిక సనాతన ధర్మంలో ఉంది. ఈ విధంగా అవి హిందుత్వానికి ప్రతీకలుగా ఉన్నాయి. రష్యాలోని ఆర్కిమ్ అనే ప్రదేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో కొన్ని విచిత్ర ఆకారాల్లో ఉన్న ఫోటోలను ఏరియల్ సర్వేలో కనుగొనడం జరిగింది. వీటిని ఆర్యన్ సంస్కృతికి చిహ్నంగా భావిస్తారు. వీటంలో ఉన్న పురాతన ఆలయంలో అక్కడ అతి పురాతన శివలింగం ఉంది. మరి కంబోడియాలోని వెయ్యి సంవత్సరాల క్రిందిగా భావించే సహస్ర శివలింగాలను కనుగొన్నారు. ఇవి అంకోర్ వాటికి రెండు కిలోమీటర్ల దూరంలో సహస్ర శివలింగాలు ప్రతిష్ఠించారు. అంతేకాకుండా విష్ణుమూర్తి మరియు లక్ష్మి, రాముడు, హనుమానుడు మొదలైన విగ్రహమూర్తులు కూడా ఉన్నాయి. దీనిని పదకొండు లేదా పన్నెండు శతాబ్దాల్లో కంబోడియాను పాలించిన రాజు సూర్యవర్మన్ మరియు ఉదయాదిత్యవర్మన్ వీటిని నిర్మించి ఉంటారని మరి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అంతేకాకుండా ఒక్క వెయ్యి యాభై తొమ్మిది ఏడీలో ఉదయాదిత్యవర్మ బంగారు శివలింగాన్ని ప్రతిష్ఠించాడట. అంకోర్వాట్ ప్రపంచంలోని విస్తీర్ణంలో నాలుగు వందల ఎకరాలు కలిగి అతిపెద్ద హిందూ దేవాలయం. ఇక్కడ విష్ణుమూర్తి గురించి చెప్పడానికి మాటలు చాలవు. ఎంతో భారీ విగ్రహం ఆనాటి శిల్పకళకు ప్రతీకగా నిలుస్తుంది. అంకోర్ వాట్లోని విష్ణుమూర్తి ఆలయం. ఇక్కడ గోడలపై రామాయణ, మహాభారత మరియు అనేక రకాల శిల్పాలు, సముద్ర మదనంలో లక్ష్మీ ఆవిర్భావం వంటివి అద్భుత దేవతామూర్తులను చూడవచ్చు.
ఇండోనేషియా బాలీలో బయటపడ్డ ఆలయం దాదాపు ఐదు వేల సంవత్సరాల కంటే పురాతనం అయిందిగా భావిస్తారు. అక్కడ అండర్ గ్రౌండ్ వాటర్ గురించి తవ్వకాలు జరపడానికి ఐలాండ్ క్యాపిటల్ వారు పరిశోధిస్తూ ఉండగా ఈ ఆలయాన్ని కనుగొనడం జరిగింది. బంగ్లాదేశ్లో వెయ్యి సంవత్సరాల కిందిదిగా భావించే అరుదైన విష్ణు ఆలయాన్ని కనుగొన్నారు. మధుబాగన్ అనే గ్రామంలో ఉంది. నిర్మాణ శైలిని అక్కడ లభించిన శంకు చక్రాలు విష్ణుమూర్తి ఆలయంగా తెలుస్తుంది. బోరోబుడ్లోని ఆలయాన్ని స్త్రీ యంత్రాన్ని బేస్ చేసుకుని నిర్మించారు. ఇక్కడ ఉన్న విగ్రహమూర్తులు హిందుత్వాన్ని తెలియజేస్తాయి. ప్రంబన్ టెంపుల్స్ ఇది యోగకర్త అనే సిటీలో ఉంది. దీనిని యునెస్కో వారు హెరిటేజ్ సైట్లో చేర్చుకోవడం జరిగింది. ప్రపంచం నలుమూలల నుండి ఈ ఆలయాన్ని చూడటానికి అనేక మంది వస్తూ ఉంటారు. బ్రహ్మ, విష్ణు, శివుడికి త్రిమూర్తులకి సంబంధించిన ఆలయం ఇది. ఎనిమిది వందల యాభై సిఈకి ముందు నిర్మించి ఉండవచ్చని భావిస్తారు. మరి ఇవే కాకుండా ఇంకా అనేక దేశాలలో మన హిందుత్వానికి సంబంధించిన ఆలయాలు అనేకం ఉన్నాయి. మరి వాటి గురించి మరి ఒక వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరి ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే క్రింద కనబడే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేస్తే మేం చేసే మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు, చారిత్రాత్మక విషయాలు మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching.